రాన్ యాట్ అనే శాస్త్రవేత్త పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో టర్కీస్ ఎయిర్ ఫోర్స్ వాళ్ళు పదివేల అడుగుల ఎత్తు నుండి తీసిన ఫోటో ఆకారం చూసి ఆ ఆకారం ఏంటో నేను కూడా తెలుసుకోవాలని చెప్పి బైబిల్ గ్రంథాన్ని క్షుణ్ణంగా చదవటం మొదలుపెట్టాడు. ఆదికాండం ఎనిమిది నాలుగులో ఈ వచనం కనబడింది. ఏడవ నెల పదిహేడవ దినమున ఓడ అరారాతు కొండల మీద నిలిచెను అని ఉంది. ఈ వచనం చాలా ఆసక్తిగా అనిపించింది. టర్కీ వెళ్ళి పరిశోధనలు చేయటం మొదలుపెట్టాడు. పురావస్తు శాస్త్రవేత్తలకు అక్కడ కొన్ని ఆధారాలు దొరికినాయి. గవ్వలు, పురాతన కాలపు చెక్క ముక్కలు, ఒక నావ లాంటి శకలం, దానికి ప్రక్కన దూలాలు కూడా కనబడతా ఉన్నాయి. కొండల మధ్యలో ఇలాంటిది ఉండటం అసంభవం. అది ఎగ్జాక్ట్లీ నావ షేప్లోనే ఉంది. ఆ పడవ లోపల అంతస్తులు కట్టారని వాళ్ళకి అర్థమైంది.